ఉచితమని.
హుహు.
అది jagan టైంలో కూడా చెప్పారు.
హుహు. హ్మ్.
కొంతమంది కాంట్రాక్టర్లు ఈ పేదలకు ఇల్లు కట్టించి ఇచ్చారు చూడండి, వాటికి ఆ పేరు చూపెట్టినే తెచ్చుకున్నారు ఫ్రీగా.
హ్మ్. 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 హ్మ్.
అది పేదల ఇళ్ళకి కట్టినప్పుడు ఫ్రీగా తెచ్చుకున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
కాకపోతే యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో అవన్నీ పట్టించుకోరు సంస్థల వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
మాకేంటి సంబంధం పొమ్మంటారు. మనం అప్పుడు ఏం చేయాలా, పేదలు ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ కన్సర్న్ లోకల్గా ఉన్నటువంటి మైనింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా కట్టుకుంటున్నానంటే వాళ్ళు వచ్చి చూసి కన్ఫర్మ్ చేసి వాళ్ళు ఒక కాగితం ఇస్తే అది పట్టుకుని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సిస్టమ్ ఏమీ తయారు చేయలే jagan.
ఆహా! అవును. హ్మ్.
చెప్పడం మాత్రం ఫ్రీగా అన్నాడు.
హ్మ్.
అప్పుడు ఏం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవడన్నా ఎత్తుకుపోయేటప్పుడు ఇదిగో పేద పేదలకి ఇల్లు అని చెప్పిన ఆ పేరుతో పట్టుకుపోయారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు కూడా అలాంటి సిస్టమ్ ఏమైనా తీసుకొస్తారా?
ఇప్పుడు అట్లాగేం లేదు.
హ్మ్.
అంటే పేదలకా ఇప్పుడు పేదలకి ఫ్రీ అంటున్నారు.
అవును. ఫ్రీ అంటున్నారు.
ఇప్పుడు కూడా పేదలు ఎట్లాగనేది ఒక ప్రొసీజర్ పెట్టాలి, మరి ఏమైనా పెడతారేం చూడాలి.
హ్మ్. ఎందుకంటే కాంట్రాక్టర్లు కదా! ఇప్పుడు ఈ ఇల్లులు కట్టేది. ఆ కాంట్రాక్టర్ దీనికే వాడతాడని ఏముంది? ఇసుక తీసుకొని
కాంట్రాక్టర్లకైతే ఫ్రీగా లేదు. ఈ ఎనభై ఎనిమిది రూపాయల సిస్టమ్ ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవి ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఇదివరకు నాలుగు వందల యాభై రూపాయలు అయ్యేది, ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలకు వస్తుంది.
హ్మ్.
అంతే తేడా దానికి దీనికి.
హ్మ్. ఇసక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా పోయింది గతేళ్లలో, ఐదేళ్లలో jagan వచ్చిన తర్వాత అనేది. ఇప్పుడేంటి మళ్ళీ ఆ ఉపాధి దొరుకుతదనా వీళ్ళు చెప్పింది ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల?
అయ్యి.